రైట్గా 42% అమలుకు జీవో, బీసీలకు రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ స్థానంలో నేడు శాసనసభలో బిల్లు. గతంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు కదా, ఆ ఆర్డినెన్స్ స్థానంలోనే బిల్లు. ఆర్డినెన్స్ అంటే ఏంటంటే
ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు ఎగురుడు దుంకుడు అంతా నడిచింది.
శాసనసభ సమావేశంలో లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అత్యవసరంగా జారీ చేసే ఆదేశం లేదంటే ఒక కార్యక్రమం ఇది. అయితే ఏదైనా శాసనసభ సమావేశం ఉంటే సభ్యుల ఆమోదంతో మాత్రమే అది బిల్లుగా మారాలి. ఆ అవకాశం శాసనసభ సమావేశంలో లేదు కాబట్టి మేము ఆర్డినెన్స్ అనేటువంటి పదాన్ని ఉపయోగించి తీసుకొస్తా ఉన్నాం. ఈ ఆర్డినెన్స్ మళ్ళీ శాసనసభ సమావేశం అయినప్పుడు మళ్ళీ అందులో పెడతారంట. ఆ పెట్టే కార్యక్రమం ఇది.
ఫస్ట్ క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఇట్లా మాట్లాడతారు,
పెడతారు.